హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పాత నోట్లు నాణాలు ఉన్నాయా అయితే మీరు లక్షాధికారు అయ్యే ఛాన్స్ ఉంది ప్రస్తుతం వీటికి అధిక డిమాండ్ ఉంటుంది పురాతన కాలం నాటికి చెందిన వీటిని లక్షలు కోట్లు చెల్లించి సొంతం చేసుకుంటున్నారు ఈ కామర్స్ వెబ్సైట్స్ సొంతం చేసుకునే అవకాశాలు కల్పిస్తూ ఉన్నాయి పురాతన పాత నాణాలు ఉంటే వేలం పెట్టేందుకు ప్రయత్నించాలంటున్నారు వైష్ణోదేవి ముద్రను కలిగి ఉన్న నాణాలు ఉంటే వాటిని వేలానికి ఉంచే అవకాశం ఉంది ఇప్పుడు వీటికి అధిక డిమాండ్ ఏర్పడుతోంది హిందూ ధర్మం ప్రకారం వైష్ణోదేవి ఇంట్లో ఉంటే ఎంతో మేలు చేకూరుస్తుందని కష్టాలను తరిమేస్తుందని విశ్వసిస్తూ ఉంటారు ఇలాంటి నాణాలు సొంతం చేసుకోవడానికి లక్షలు ఖర్చు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు కొంతమంది ఇక సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ విషయానికి వస్తే ముస్లిం సమాజంలో బాగా ప్రాచుర్యం పొందింది ఈ సిరీస్ ఉన్న కరెన్సీ నోట్లను పవిత్రంగా భావిస్తారు ఎవరి దగ్గరనైనా ఈ నోట్లు ఉంటే వాటిని దక్కించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు సొంతం చేసుకుంటే అన్ని లాభాలే జరుగుతాయని వారు నమ్ముతూ ఉంటారు ఈ సిరీస్ ఉండే నాణాలు లేదా నోట్లు మీ దగ్గర ఉంటే ఆన్లైన్లో అందుబాటులో ఉన్న ఈ కామర్స్ వెబ్సైట్లలో ఉంచడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు అంటున్నారు ఇండియా మార్ట్ క్విక్కర్ అండ్ మనీ కాయిన్ బజార్ వంటి ఈ కామర్స్ సైట్లలో ఈ వ్యాపారం జోరుగా సాగుతోంది దీని మీద ఆసక్తి ఉన్నవారు ముందుగా ఆయా వెబ్సైట్లలో అకౌంట్ను ఓపెన్ చేయాలి తర్వాత ఎవరికి వారే ఓల్డ్ కాయిన్స్ కరెన్సీ నోట్లు అమ్ముతామనో కొంటామనో లేదా రెండు చేస్తామనో వివరాలను తెలియపరుస్తూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ తర్వాత వారి వద్ద ఉన్న నాణాలు లేదా నోట్ల వివరాలను కోరుకుంటున్న విలువను తెలియజేస్తూ వివరాలను అప్లోడ్ చేయాలి ఇవన్నీ ఒక ఐడి పేరుతో కనిపిస్తూ ఉంటాయి ఆసక్తి ఉన్నవారు ఈ ఐడితో సంప్రదింపులు జరుపుతారు ఇదంతా వారి మధ్య ఉంటుంది ఈ వ్యాపారానికి వేదికగా నిలుస్తున్న ఈ కామర్స్ వెబ్సైట్లు కేవలం థర్డ్ పార్టీగానే వ్యవహరిస్తాయి వాటికి సంబంధం ఉండదు ఈ వ్యాపారంలో జరిగే లావాదేవీలకు మోసాలకు కూడా వారు బాధ్యత వహించరు ఈ విషయాన్ని ఆయా వెబ్సైట్లో నియమ నిబంధనలు స్పష్టం చేశారు ఈ వ్యాపారం పేరుతో మోసం చేసేవారు కూడా చాలామంది ఉన్నారు అలాగే మోసపోయిన వారు కూడా ఉన్నారు ఈ పురాతన నాణాల అమ్మకం కొనుగోళ్లు కూడా బయ్యర్ సెలర్ల వ్యక్తిగత విషయమని ఆ వెబ్సైట్లు పేర్కొంటున్నాయి ఈ రోజుల్లో ఒక రూపాయికి ఏమొస్తాయంటే రెండు అర్ధ రూపాయలు వస్తాయనేది ఒక జోక్ కానీ ఒక రూపాయికి పది నుంచి ఇరవై ఐదు లక్షలు వస్తాయంటున్నారు ఓల్డ్ ట్రేడర్స్ అయితే ఇరవై ఐదు లక్షలు పొందాలంటే ఆ నాణం కొన్ని అర్హత పరీక్షలు పాస్ కావాల్సి ఉంటుంది అది సాధారణ నాణం కాకూడదు పురాతన నాణమై ఉండాలి ఏవైనా అరుదైన సంఘటనలు జరిగిన సంవత్సరానికి సంబంధించినదైనా అయి ఉండాలి ఇదంతా వేలం పద్ధతిలో జరుగుతుంది వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్